ప్రజాస్వామ్యంలో ప్రతి పౌరుడు తన హక్కులను రక్షించుకోవడానికి ప్రభుత్వంపై న్యాయస్థానంలో కేసులు వేయవచ్చు. అధికారులు తీసుకునే నిర్ణయాలు ప్రజలకు నష్టం చేస్తూ ఉంటే లేదా న్యాయం జరగని పరిస్థితుల్లో కోర్టును ఆశ్రయించవచ్చు. న్యాయపరంగా ప్రభుత్వం చేసే తప్పు చర్యలపై ప్రజలు లేదా అఫెక్టెడ్ ఇండివిజువల్స్ ఫిర్యాదు చేయడం ద్వారా న్యాయం పొందవచ్చు. ఇది ప్రజాస్వామ్య వ్యవస్థలో అందరికీ ఉన్న హక్కు. ప్రభుత్వ పాలనలో తప్పులు జరిగినా, అధికారుల నిర్ణయాల్లో న్యాయం జరగనప్పుడు కోర్టులో కేసు వేయడంలో భయం అవసరం లేదు. న్యాయం మాదిరిగా ప్రజలు తమ సమస్యలను న్యాయస్థానాల్లో పరిష్కరించుకోవచ్చు.